మాళవి, టిఫిన్ రెడీ అయిందా? తలదూకుంటూ ప్రశ్నించాడు. అయింది రండి అంటూ టేబుల్ మీద పెట్టింది వంటింట్లో నుంచి తీసుకొచ్చి. తనతో పాటు టిఫిన్ తీసుకునే మాళవిక తనకి ఒక్కడికే పెట్టి ఊరుకోవడం గమనించాడు. కాఫీ కప్పు కూడా ఒకటే తెచ్చి తన ముందుంచి పనున్నట్టు వెళ్ళిపోవడం చూశాడు. మధ్యాహ్నం భోజనం కూడా అలాగే అతనికొక్కడికే వడ్డించింది. ఏమీ మాట్లాడకుండా తిని ఆఫీసుకు వెళ్ళిపోయాడు. రాత్రికి భోజనం అతనికొక్కడికే వడ్డించింది. అలా వడ్డిస్తున్నప్పుడు ఆమె ముఖం కేసి పరిశీలనగా చూడసాగాడు. బాగా పీకుపోయినట్లు కనబడుతూనే ఉంది. ఓపిక పట్టి తిని లేచాడు. వంటింట్లో పని ముగించుకుని మాళవికొచ్చి అతని పక్కన చోటు చేసుకున్నాక ఆమె మీద చేయి వేసి దగ్గరకు లాక్కుంటూ, మాళవి, నా మీద నీకు కోపం దేనికి అని అడిగాడు. కోపమా? మీ మీద కోపం దేనికి? తెల్లబోతూ అడిగింది. లేకపోతే ఏమిటి? రోజూ నాతో పాటే టిఫిన్ తినేదానివి, భోజనం చేసేదానివి. అలాంటిది మరి నా ఒక్కడికే పెట్టి ఊరుకున్నావు. అలకగాక మరేమిటి? ఆ మాటకి చప్పున దిండ్లో ముఖం దాచుకుంది మాళవిక. మెల్లగా అది లాగేసి, కారణం చెప్పందే నేను నిద్రపోను, నిన్ను నిద్రపోనీయను అనన్నాడు పెంకుగా. మీరిలా నిలేస్తే నేనేం చెప్పలేను బాబూ, మూతి ముడిచింది మాళవిక. వెంటనే ఆమె పెదవులపై తీయని ముద్ర వేస్తూ, నిలవేయిందే చెప్పేటట్టు లేవు. మాళవిక అతని గుండెల్లో గువ్వపెట్లా ఇమిడిపోతూ, మరో 6 నెలలకి మనం అమ్మా నాన్నలమైపోతున్నాం అంటూ సిగ్గుతో కళ్ళు మూసుకుంది. ఆ మాట వింటూనే ఠపీమని లేచి కూర్చున్నాడు. అతని ముఖంలో వెల్లివిరుస్తున్న సంతోష తరంగాలకు మైమరిచిపోయింది మాళవిక. మాళవి, స్వీట్ న్యూస్ చెప్పడానికి ఇంత సస్పెన్సా? నేనడిగితే గాని చెప్పకూడదనుకున్నావా? ఆమె ముఖాన్ని ముద్దులతో ముంచివేస్తూ అడిగాడు. ఎలా చెప్పాలో తెలియక అంటూ అతని కేసి కళ్ళెత్తి చూడలేక అటు తిరిగి పడుకుంది. చటుక్కున ఆమెని తన వైపు తిప్పుకోబోయి గోడకున్న గడియారం కేసి చూశాడు. 9 గంటలైంది. మాళవి, బజార్ నుంచి స్వీట్స్ తెస్తాను అంటూ లేచాడు. ఇప్పుడా? ఇప్పుడేం స్వీట్సు అంది ఆశ్చర్యంగా. ఇప్పుడేమీ అర్ధరాత్రి అయిపోలేదులే అంటూ మాళవిక వారిస్తున్నా వినకుండా ప్యాంటు షర్టు వేసుకు వెళ్ళిపోయాడు. స్వీట్సు పళ్ళు సంచినిండా పట్టుకొచ్చి ఆమెని బలవంతం పెట్టి మరీ తినిపించాడు. ఆ తర్వాత లైట్ ఆర్పి దగ్గరకు తీసుకుంటూ, అనవసరంగా వంట మనిషిని మానిపించావు, ఇప్పుడు విశ్రాంతిగా ఉండకుండా అనవసరంగా హైరాణ పడాలి అన్నాడు నొచ్చుకుంటూ. పర్వాలేదు, నేను రాళ్లు మోస్తున్నానా బరువెత్తుతున్నానా, మనిద్దరికేగా అంది సన్నగా నవ్వుతూ. నీరసంగా ఉన్న మాళవిక వెంటనే నిద్రపోయినా ప్రశాంతికి నిద్రపట్టలేదు. తను తండ్రి కాబోతున్నాడన్న వార్త తనకెంత మత్తుగొలుపుతోంది. తను అనురాగలత పచ్చగా 10 కాలాల పాటు ఇలాగే సాగిపోవాలి. తమ దాంపత్య ఫలం కళకళ్లాడుతూ కన్నుల పండుగగా దర్శనమియ్యాలి. తన ఇంటికి, తన జీవితానికి జీవనజ్యోతి అయిన మాళవిక సుఖంగా సంతోషంగా పనసత్వం లాంటి బిడ్డనెత్తుకుని క్షేమంగా ఉండాలి.
రోజు రోజుకు తమ దాంపత్యానందాలు చూసేవారికి కన్ను కుట్టేంత మధురంగా సాగిపోవాలి అనుకుంటూ తీయని తలంపులతో ఎప్పటికోగాని నిద్రపట్టలేదు. తెల్లారి లేస్తూనే, మాళవి త్వరగా తయారు, లేడీ డాక్టర్కు చూపించుకుని బలానికి మందులు రాయించుకునొద్దాం అంటూ ఊదరగొట్టసాగాడు. అతని బలవంతం మీద వచ్చింది మాళవిక. లేడీ డాక్టర్ ఆమె గర్భవతేనని ధృవపరుస్తూ మందులు రాసిచ్చింది. వేవిళ్లు తగ్గడానికి కూడా రాసిచ్చింది. డాక్టరమ్మగారు చెప్పినవన్నీ గుర్తుంచుకుని తృప్తిగా ఇంటికి తీసుకొచ్చాడు భార్యని. బిందు పిల్లలు పుట్టలేదని తనని పరీక్ష చేయించుకోమని సాధిస్తూ ఉండేది. పెళ్ళై కాపురానికొచ్చిన 4 నెలలకే మాళవి గర్భవతయింది. అతని మనసులో ఎంతగా ఆనందార్ణవం పొంగుతోందో అతనికే తెలీదు. మాళవికకి 5వ నెలొచ్చాక సినిమాకు వెళ్లారు ఆ రోజు. థియేటర్లో చిత్ర కనిపించింది. ప్రశాంత్తో ఆనాడు దెబ్బలాడి వెళ్ళిన తర్వాత విజయవాడలోనే కొత్తగా పెట్టిన మరో బ్రాంచ్కి మార్పించుకుంది. అందుకు మనసారా సంతోషించాడు ప్రశాంత్. మాళవికను చూస్తూనే గర్భవతి అని గ్రహించిన చిత్ర మనసులో బడబానలం రగిలింది. ఛీ, చివరికి అన్ని సౌఖ్యాలు దీని పాలబడ్డాయి అనుకుంది కసిగా. ఎన్నో మాసం అని అడిగింది నవ్వుతూనే. 5 సిగ్గుపడుతూనే జవాబిచ్చింది మాళవిక. నీ కాపురం మాత్రం కూలిపోయేటట్టు లేదు. నాకు దక్కవలసిన ఆనందాన్నంతా నీ సొంతం చేసుకున్నావు. నీ పీడ విరగడ కావాలని నేను వేసిన ప్లాను మొత్తమంతా బెడిసికొట్టి చివరికి నీకే లాభం చేకూరి సింహంలాంటి వ్యక్తి నీ దాసుడయ్యాడు అనుకుంటూ మనసులోనే శాపనార్థాలు పెట్టింది చిత్ర. బిందు ఉన్నప్పుడేనయం రోజు విడిచి రోజైనా వారానికొకసారైనా తనతో ఆనందంగా గడిపేవాడు. ఈ మహాతల్లితో పెళ్ళయ్యాక గుమ్మం తొక్కనీయడం లేదు. అసలు ఇలాంటి వాణ్ణి పెంపుడు జంతువులా ఎలా మార్చుకోగలిగింది అని కూడా ఆశ్చర్యపడింది చిత్ర. ప్రశాంత్ గారు పార్టీ అవ్వకుండా చూస్తూ అలా నిలబడతారేమిటి అని అడిగింది. పార్టీయేగా ఇస్తాను అని జవాబిచ్చాడు ప్రశాంత్. అమ్మయ్యా, మాళవిక గారిని అడగందే ఇవ్వనంటారేమోనని భయపడ్డాను అంది వ్యంగ్యంగా. ఇంతలో పిక్చర్ బిగిన్ కావడంతో దృష్టి దానిమీద నిలిపారు. ఇక ప్రశాంత్ తనని పూర్తిగా మరిచిపోయినట్టే అనుకుంది నిట్టూరుస్తూ. సరిగ్గా అదే సమయంలో బిందు కూడా సినిమా థియేటర్లోనే ఉంది తెనాలిలో. భర్తతో తెగదెంపులయ్యి ఏడాది దాటిపోయింది. ఈ ఏడాది నుంచి తనకి ప్రతి నెల 3వ తారీఖున ప్రశాంత్ డబ్బు పంపిస్తూనే ఉన్నాడు. ప్రశాంత్ గుర్తొచ్చినప్పుడల్లా అతని తాగుడు వ్యభిచారం గుర్తుకొస్తుంటే ఒళ్ళు మండిపోతోంది. శ్రీరాముళ్ళ ఏకపత్నీవ్రతుడు కాని అతన్ని తలుచుకుంటున్న కొద్దీ కంపరం పుడుతూ ఉంటుంది తనకి. పైగా అలా ఉండమని అడిగిన తనకి ఏమని జవాబిచ్చాడు? అడవులు పట్టుకు తిరిగిన శ్రీరాముడు కాదట, చక్కని ఎయిర్ కండిషన్ బిల్డింగ్లో అష్టభార్యలతో ఎక్స్ట్రా గోపకాంతలతో హాయిగా ఆనందించే శ్రీకృష్ణుడే తన ఆదర్శ పురుషుడట. ఛీ, ఆ మనిషికున్నంత లాలస ఏ మగాడుకుంటుంది? తన కర్మకాలి తనకి దాపురించాడు. ఆ భగవద్నుగ్రహం వల్ల ఆ రొంపిలోంచి బయటపడి రాగలిగింది గాని.
లేకపోతే అతనికి తనకి రోజూ సిగపట్లేగా. ఇంతకీ ఇతను మళ్ళీ పెళ్లి చేసుకుని ఉండడు. పెళ్ళాడితే మాళవికని పెళ్ళాడుండాలి. తనకి మనోవర్తి పంపుతుంటే ఆ మహాతల్లి గొడవ పెట్టకుండా ఉంటుందా అనుకుంది మనసులో. కాలగర్భంలో మరో 4 నెలలు కలిసిపోయాయి. మాళవికకి 9వ నెలొచ్చింది. నెలలు నిండిన భార్యని చాలా జాగ్రత్తగానే చూసుకుంటున్నాడు ప్రశాంత్. మాళవి ఒంట్లో తేలిగ్గా ఉందా, ఆఫీసుకు వెళ్ళరానా అంటూ అడిగే వెళ్లడం సాగించాడు. పసుపు కుంకుమిచ్చి అమ్మాయిని పురిటికి తీసుకువెళతా అంటూ మామగారి నుంచి కబురందుకున్నాడు ప్రశాంత్. తల్లిదండ్రులకి భార్య గర్భవతి అన్న మాట రాసి ఊరుకున్నాడే గాని రమ్మని రాయలేదు. ఆ ఉత్తరం చదివి మంగళాంబ బిందుకి వెంటనే ఉత్తరం రాసింది. నీ నోట్లో నువ్వు మన్ను కొట్టుకున్నావు గాని వాడు పెళ్ళే చేసుకున్నాడు, పిల్లల్ని కంటున్నాడు. అది ఆ ఉత్తరం సారాంశం. ఇలాంటి మహానుభావుని చేసుకున్న మాళవిక ఏపాటి సుఖాన్ని అనుభవిస్తోంది అనుకుని సంతృప్తిపడే బిందుకి మేనత్త రాసిన ఉత్తరం ఒంటికి కారం రాసినట్లయింది. తనకి నెల తప్పడం అంటూ జరగనేలేదు, దీనికి పిల్లల్ని కంటున్నాడు అని మండిపడసాగింది. ఆ మంటలో సన్నగా అసూయ పుట్టుకొచ్చింది. క్షణంలో అది ఇంతింతై ఒటుడింతై అన్నంతగా సాగిపోయి ఆమె అణువణువును దహించసాగింది. తన కాపురంలాగే దాని కాపురం ఎందుకు కూలకూడదు? దానివల్ల తన సంసారం పోయింది, తన వల్ల దాని సంసారం పోవాలి, పోయి తీరాలి అనుకుంది మంటగా. తెల్లవారి నిదానంగా ఆ పని ఈ పని చేసుకుంటోంది మాళవిక. పేపర్ తిరగేస్తున్న ప్రశాంత్కి గుమ్మంలో రిక్షా ఆగిన శబ్దం వినిపించింది. పైన బాల్కనీలోంచి కిందకు చూశాడు. చూసినవాడు అలాగే స్తంభించిపోయాడు. బిందు భానుమూర్తి తిన్నగా బాగా పరిచయం ఉన్నట్లే పైకొచ్చేశారు. ఏమల్లుడు, కులసాగా ఉన్నావా అని నవ్వుతూ పలకరిస్తున్న మామయ్యని చూసి తెల్లముఖం వేసిన తమాయించుకుని రండి అన్నాడు ముభావంగా. ఎవరా అని లోపల నుంచి వచ్చిన మాళవిక బిందును చూసి అదిరిపడింది. బిందు నిండు నెలల మాళవికను చూసి ముఖం మార్చుకుంది. భానుమూర్తి అంతే. ఈ రెండూ కూడా గుర్తించాడు ప్రశాంత్. మాళవిక తనలోని కలవరాన్ని కప్పిపుచ్చుకుంటూ కాళ్ళు కడుక్కోండి అంటూ నీళ్లు తెచ్చిచ్చింది. తండ్రి కూతుళ్ళు కాళ్ళు కడుక్కొని ప్రశాంత్ పక్కనే ఉన్న సోఫాలో కూర్చున్నారు. మాళవిక కాఫీ కలుపుతున్న గుండెల్లో మంటగానే ఉంది. ఎందుకొచ్చారు వీళ్ళు? ఇదే ఆమె మదిలో మెదిలే భావం కాదు, భయం. ఏంటి మీరెలా వచ్చారు? నిర్మోహమాటంగా అడిగాడు ప్రశాంత్. గొంతు సవరించుకుని ప్రారంభించింది బిందు. ఆనాడు ఏదో తెలిసి తెలియని అవ్యక్తతో నిన్ను వదిలిపెట్టాను. కోర్టువారు నిర్ణయించిన మనోవర్తి ఈనాటికి నువ్వు పంపిస్తూనే ఉన్నావు. నేను కూడా వచ్చి ఇక్కడ ఉంటాను. ట్రేలో కాఫీ పెట్టుకు తీసుకురాబోయిన మాళవిక బిందు మాటలు విని పిడుగుపడిందాల్లా అదిరిపోయింది. కాళ్ల కింద భూమి, పైన ఆకాశం గిరగిరా తిరిగిపోతున్నట్టు, తన ముందు పెద్ద అఘాతం ఏర్పడి తను అందులోకి కూరుకుపోతున్నట్లు అయ్యి అలాగే కుప్పకూలిపోవడం, ఆ వేడి కాఫీ ఉన్న కప్పులన్నీ ఆమె మీద పడి బొగ్గుమనిపించగా కెవ్వున కేకవేసి కళ్ళు తిరిగి పడిపోవడం, ఆ కేకకి హడలిపోయిన ప్రశాంత్ ఒక్క పరుగున లోపలికొచ్చి ఈ దారుణ దృశ్యం చూసి మాళవి మాళవి అంటూ తట్టి పిలిచాడు. పలకలేదు. కంగారు భయం ఉప్పెన కాగా ముచ్చెమటలు పట్టాయి అతనికి. నెమ్మదిగా తనే రెండు చేతుల మీద వేసుకుని మంచం చేర్చాడు. పచ్చని ఒళ్ళు కాఫీ వేడికి బాగా కాలినట్లయింది మాళవికి. అలా ఎందుకు జరిగిందో అర్థం కాక తెల్లబోయినట్లు చేష్టలు దక్కి నిల్చున్నారు తల్లి కూతుళ్ళు. గ్లాసుతో నీళ్లు తెచ్చి ముఖాన చిలకరించాడు. ఆమె ముఖంలోకి ముఖం పెట్టి ఆమె మంచం మీదే కూర్చుని ఆందోళన హృదయంతో చూస్తున్నాడు ప్రశాంత్. అతని కళ్లలోని భయ జీమూతాలను స్పష్టంగా కనిపెట్టిన బిందుకి మాళవికంటే అతనికి ఎంత అనురాగమో త్రుటిలో గ్రహించింది. దాంతో నషాళ వంటిపోయింది. మరో 5 నిమిషాలకి మెల్లగా కళ్ళు విప్పింది మాళవిక. అదేంటి మాళవి, ఒక్కసారే అలా అప్సెట్ అయిపోయావు, అలా పడిపోయావు, దెబ్బ తగలలేదు కదా అంటూ ఆందోళనగా అడిగాడు. మాళవి కళ్లల్లో నీళ్లు నిండాయి. అది చూసి మరింత బెంబేలెత్తిపోయి, మాళవి మాళవి, బాధగా ఉందా చెప్పు, ఆసుపత్రికి తీసుకెళ్ళనా? ఆవేదన ఆందోళనలతో అతను చెమటతో తడిసి ముద్దవుతుంటే భరించలేకపోయింది బిందు. ఎంత మోసగాళ్ళు ప్రశాంత్ మీ ఇద్దరూ, నా కళ్ళలో కారం కొట్టావు, అదంటే నీకు మొదట్నుంచి ప్రేమేలే అంటూ అక్కసుగాని, ఎలాగూ నన్ను పోషిస్తూనే ఉన్నావు, నా పుట్టింట్లో ఉండేది ఇక్కడే ఉంటాను, నేనొక పూట వండుతాను, అది ఒక పూట వండుతుంది. ఇంకా ఏదో బిందు అనబోయేలోగా వీల్లేదు అంటూ ఉద్రేకంగా అరుస్తూ లేచి కూర్చుంది మాళవిక. నువ్విక్కడ ఉండడానికి వీల్లేదు, ఉంటే నేను చచ్చినా భరించను. నేనైనా ఉండాలి లేదా నువ్వైనా ఉండాలి, అంతేకాని ఒకే వరలో రెండు కత్తులు ఇమడవు. మాళవిక కళ్లల్లో అగ్ని కణాలే కురుస్తున్నాయి. ఏమండి మీరు తేల్చుకోండి, బిందు కావాలో నేను కావాలో. బిందు కావాలనుకుంటే ఈ ఇంట్లోంచి తక్షణం నేను వెళ్ళిపోతాను. నా కంటలో ప్రాణం ఉండగా మీ గుమ్మం నేను తొక్కను. నా ఉనికి మీకు తెలియనివ్వను. నేను నా బిడ్డ ఎక్కడుంటామో మీకు అనవసరం. నేనే కావాలనుకుంటే ఆవిడ్ని వెంటనే వెళ్ళిపోమనండి. ఏ సంగతి తేల్చి చెప్పండి. రొప్పు, ఆయాసం, ఉద్రేకం, ఆవేశం అన్నీ కట్టలు తెగిన మహానదిలా ప్రవహిస్తుంటే ఆ మహాప్రవాహాన్ని ఆపడానికి ప్రశాంత్కే శక్తి లేనట్టు స్తంభించిపోయాడు. మాళవిక అంత ఘాటుగా అనగలదని అతను ఎన్నడూ ఊహించెరుగడు. అవునే పొమ్మంటావు, ఎందుకు పొమ్మనావు? నా సంసారంలో నిప్పులు పోసి నువ్వు పట్టాభిషేకం కట్టుకున్నావు భద్రకాళ్ళ అరిచింది బిందు. నీ సంసారంలో నిప్పులు పోసింది నేను కాదు, నిజానికి చిత్ర. నా బ్రతుకు నవ్వుల పాలు చెయ్యాలని మీరిద్దరూ కలిసి పన్నిన నాటకం. ఆ నాటకంలో నేను సమిధినయ్యాను. నా పొరువెలా తీయాలో అలాగే తీసి తప్పుకున్నారు. అవమాన భారంతో ఆక్రోశించే నన్ను తన చల్లని నీడలో సేద తీర్చారాయన. నా బ్రతుకులో వసంతం కురిపించారు. నిర్దాక్షిణ్యంగా పోవలసిన ప్రాణాన్ని కాపాడి తన అర్ధాంగిని చేసుకున్నారు. ఎలా నా పెళ్లి జరిగినా నేను ఆయన్ని హృదయంలో ప్రతిష్ఠించి పూజించుకుంటున్నాను. నా జీవితమే ఆయనకి సమర్పించి నాలోని ప్రతి అణువు అనురాగంతో నింపుకుని ఆయన్ని ఆరాధిస్తున్నాను. మా ఇద్దరి దాంపత్యంలో ఎవరు ప్రవేశించినా నేను హర్షించను. అమృతం వంటి మా సంసార భాండంలో హాలాహలం ప్రవేశిస్తే నేను భరించనుగాక భరించను. ఆయన హృదయంలో నాకు మాత్రమే స్థానం ఉండాలి. దాంట్లో మరొకరి నీడపడ్డానికి వీల్లేదు.
ఆయనకి నాపై ప్రేమ లేదని, నేను అక్కర్లేదని చెప్పినాడు నాకు ఈ జీవితమే అవసరం లేదు. తేల్చుకోండి. ఆయన్ని బాగా ఆలోచించి మరీ తేల్చుకోమనండి. నాకు సంసారం అనుగ్రహిస్తారో సమాధే కడతారో ఆయనదే తుది నిర్ణయం అంటూ ఆవేశంతో ఊగిపోతున్న మాళవికని చూసి హడలిపోయాడు ప్రశాంత్. పిరికిది, ధైర్యం లేంది అనుకున్న మాళవిక ఇన్ని మాటలు ఇంత నిర్భయంగా ఎలా చెప్పగలిగింది అనుకుంటూ ప్రశాంత్ మాళవిక దగ్గరకు వచ్చేసరికి సడన్గా మారిపోయింది. అది చూసి బెంబేలెత్తిపోయి డాక్టర్ దగ్గరికి పరిగెత్తి వెంటనే పిలుచుకొచ్చాడు. ఆయనొచ్చి ముందు ఇంజెక్షన్ ఇచ్చి మందులు రాసిచ్చి, మీరు ఆసుపత్రిలో అడ్మిట్ చేయండి, నెల నిండిన మనిషి కదా అని సలహా ఇచ్చాడు. సుఖంగా ఆనందంగా సాగుతున్న తమ సంసారంలో సడన్గా సుడిగాలిలో వచ్చి అల్లకల్లోలం చేసిన బిందుపైన పట్రాని ఆగ్రహం వచ్చింది ప్రశాంత్కి. ఛీ, నువ్వు ఆడదానివి కాదు, మనిషి జన్మెత్తిందానివి అంతకన్నా కాదు అంటూ చీత్కారం చేసి ట్యాక్సీ పిలుచుకొచ్చాడు క్షణాల మీద. ఇవన్నీ బొమ్మల్లా నిలబడి చూస్తుండిపోయారు భానుమూర్తి, బిందులు. మాళవికని నర్సింగ్ హోమ్కి తీసుకువెళ్లి అడ్మిట్ చేశాడు. లోపల డాక్టరమ్మ టెస్ట్ చేస్తున్నట్లుంది. ఎవరూ ఏ వేళకీ బయటికి రాలేదు. ప్రశాంత్లో అసహనం పెరిగిపోయింది. వెళ్ళి ఆ తలుపులు పగలగొడదామా అన్నంత ఆవేశం ముంచుకొస్తోంది. అటుగా వచ్చిన నర్సును ఎలా ఉంది మావిడ అని అడిగాడు. ఓ గంట ఆగండి అంటూ వెళ్ళిపోయింది. గంట తర్వాత, గంటంటే 60 నిమిషాలు. అవి నిమిషాలు కావు, తన పాలిట యుగాలు. ఛీ, ఈ విధమైన వికృత పరిణామం ఎందుకు ఏర్పడింది? అదిగో ఆ బిందు మూలానే, అంతే. అతని ఒళ్ళు మండింది. తిన్నగా ఇంటికొచ్చాడు. ప్రళయకాల రుద్రుళ్లా పూనకం వచ్చిన వాళ్ల ఆవేశంతో ఊగిపోతూ వచ్చిన అతన్ని చూసి భయపడింది బిందు. మీరింకా వెళ్ళక ఇక్కడే ఉన్నారు దేనికి? ఉగ్రంగా చూస్తూ తీక్షణంగా అడిగాడు. ఆ కళ్ళల్లోని తీక్ష్ణతకి ఆ పలుకుల్లోని వాడికి నోటి మాట రాలేదు. 2 సెకన్లకి తేరుకొని, నేను ఇక్కడ ఉంటానని చెప్పానుగా. అక్కర్లేదు, నువ్వు ఇంట్లో ఇంకో అరక్షణం కూడా ఉండడానికి ఒప్పుకోను. అసలేం ముఖం పెట్టుకుని వచ్చావు? కోర్టులో దావా వేశావు, డైవర్స్ తీసుకున్నావు, అంతటితో మన సంబంధం తీరిపోయింది. ఇంకా ఏ ముఖంతో వచ్చావు ఇక్కడ ఉండడానికి? నా జీవితంతో చెలగటమాడాలనా లేక వినోదం చూద్దామనా? కర్కశంగా ఉన్న అతని మాటలకి జవాబివ్వలేక తల వంచుకుంది బిందు. ముందు మీరక్కడి నుంచి కదిలేదుందా లేదా? చీత్కారం చేశాడు ప్రశాంత్. అంతవరకు అన్నీ నిబ్బరంగా వింటున్న భానుమూర్తి కుర్చీలోంచి లేచాడు. రోషాకాషాయ నేత్రాలతో ఇంకా ఏదో వితండవాదం చేయబోతున్న బిందు చెంపమీద పేడిమని కొట్టాడు. ఛీ, నిజంగానే నీకు సిగ్గులేదు. ఉంటే ఆ అమ్మాయి అంత స్పష్టంగా చెప్పినప్పుడే గుమ్మం దిగేదానివి. ఈనాడున్న జ్ఞానం ఆనాడు లేక అహంకారంతో అన్నీ కూకటి వేళ్లతో పెళ్లగించుకుని ఇంకా ఏ ముఖంతో ఉంటానంటున్నావిక్కడ? ముందు బయటకు నడు అన్నాడు నిప్పులు కురిసే కళ్లతో. తండ్రి కొట్టిన దెబ్బకు చెంప తడుముకుంటూ ప్రశాంత్ కేసి మంటగా, నాకు ఆ రోజు చెప్పింది చిత్ర, అలానే జరిగింది. చిత్ర ఏం చెప్పింది?
నీకు మొదట్నుంచి అదంటే ప్రేమ అని, దానికోసమే ప్రాణం విడిచేవాడువని, మీ ఇద్దరూ ఒకటేనని. దాంతో చాలా వరకు కథ అర్థమైంది ప్రశాంత్కి. ఇద్దరూ ఏకమయ్యే తనని మాళవికను ఆభాసుపాలు చేశారని సులభంగానే గ్రహించాడు. ఇకనేం, ఆమె నీకంతా చెప్పిందిగా, మళ్ళీ అడగడం దేనికి, ఇక్కడికి రావడం దేనికి? అవును బాబు, నిజం చెప్పు. దానికి ఆది నుంచి ఉన్నది దుడుస్తనమే కదా, దాని తరపున నేను క్షమార్పణ చెప్పుకుంటున్నాను. మాళవిక ప్రసవించగానే తెలియపరచు అని కూతురు కేసి చూసి పద అంటూ సూట్ కేసు అందుకున్నాడు. ముఖం అటు తిప్పుకుని పెడగా నిలబడ్డాడు ప్రశాంత్. తండ్రి కూతుళ్ళు ముఖాలు వేలాడేసుకుని దిగిపోవడం అతను గమనించలేదు. వాళ్ళు అలా వెళ్ళాక మనసు తేలికపడగా బీరువా తెరిచి డబ్బు ఇంకా ఏమన్నా అవసరముందేమోనని తీసి జేబులో పెట్టుకున్నాడు. మనసంతా మాళవిక మీదే ఉంది. ఎలా ఉందో, ప్రసవించిందో లేదో అని అతని మనసంతా ఆవేదన జ్వాలల్లో దహించుకుపోతోంది. ఇంతలో తలుపు దగ్గర చప్పుడైంది. ఎవరా అని తిరిగి చూశాడు. చిత్ర. ఆమెని చూడగానే మనసులోనే కాస్త ఆశ్చర్యపడ్డాడు. ఈ వేళప్పుడు ఎందుకొచ్చిందా అని. ప్రశాంత్, నాకు కాస్త డబ్బు సాయం చేస్తావా? ప్రస్తుతం చేయలేను. ఏం? అంది నీరు కారిపోతూ. అవతల మాళవిక ఆసుపత్రిలో చావుబతుకుల మధ్య ఊగిసలాడుతోంది. ఆ మాటకి భగ్గుమంది చిత్ర హృదయం. నీకు ఏదో మందో మాకో పెట్టినట్టుంది. సింహంలాంటి వాడివి పిల్లిలా మారిపోయావు, దాసుడు అయిపోయావు అంది వచ్చిన పని మరిచిపోయి. అవును, తన సౌజన్యం, ప్రేమ, ఆరాధన అన్నీ రంగరించి నన్ను తనవాడిగా చేసుకుంది. విన్నావుగా? అవును, ప్రేమ ఆమెకే ఉంది, మరెవరికీ లేదు. బిందుకి డైవర్స్ ఇప్పించి నిన్ను పాదాక్రాంతుణ్ణి చేసుకునే తెలివి అందరికీ ఉండద్దు కసిగా అంది. బిందు నువ్వు కలిసి ఏదో గొప్ప ప్లాన్ వేసి ఏదో సాధిద్దామనుకున్నారు. అది కాస్త బెడిసికొట్టి మీ మీదకే దెబ్బతీసింది. దానికి మాళవిక నాడిపోసుకోవాల్సిన పనిలేదు అసహనంగా జవాబిచ్చాడు. మరే ఎంత మారిపోయావు, ఎంతలా దాన్ని వెనకేసుకొస్తున్నావు, అంతకంతా అనుభవించకపోర్లే అంటూ క్రోధారుణ నేత్రాలతో అతని కేసి చేత్కారంగా చూసి మాళవికను శాపనార్థాలు పెట్టుకుంటూ కిందకు దిగొచ్చేసింది చిత్ర. ఇటువంటి వాటికి లొంగే రకం కాదు ప్రశాంత్. ఏం ఆడవాళ్ళరా బాబు, బిందు చిత్రలాంటి రాక్షసుల పక్కన మాళవికలాంటి దేవతలను సృష్టించడం, అది మంచో చెడో ఆ ముగ్గురు తన జీవితంలోకి ప్రవేశించడం అంతా తను నమ్మని విధి విధానమే అయి ఉంటుంది. గబగబా ఇంటికి తాళం వేసి ఆసుపత్రికొచ్చాడు. ఎలా ఉంది మాళవిక అని అడిగాడు ఆమె తల్లి కనిపిస్తే. ఇంకా ప్రసవం కాలేదు అందావిడ. అబ్బా, ఈ పిల్లలు లేకపోతే ఏ దేవుడేడిచాడు? ఉదయం అనగా ఆసుపత్రిలో చేరిన మాళవిక ఇంతవరకు కంటికే కనిపించలేదు అనుకుంటూ ఉసూరుమంటూ కూలబడిపోయాడు. అలా మరో అరగంట గడిచేసరికి లోపల నుంచి కేరమన్న ఏడుపు వినిపించింది. అప్రయత్నంగా లేచి నిలబడ్డాడు. లోపల నుంచి నర్సొచ్చి మగపిల్లాడు అని చెప్పి వెళ్ళిపోయింది. ఆ మాట వినగానే ఆనందంతో పదింతలైంది అతని ముఖం. మరి కాసేపటికి నర్సొచ్చి చూడొచ్చు అని చెప్పాక గబగబా లోపలికి వెళ్ళాడు.
నీరసంగా పడుకునుంది మాళవిక. పక్కన ఉయ్యాల్లో ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. ఎలా ఉంది మాళవి అన్నాడు అనురాగంగా ఆమె కేసి చూస్తూ. బాగానే ఉంది. మీ అబ్బాయిని చూసుకున్నారా? ఏది, ముందు నిన్ను చూశాక గాని నా మనసు కుదుటపడందే అంటూ ఉయ్యాలకేసి నడిచాడు. నా పోలికే మాళవి అన్నాడు బాబు బొగ్గలు మెత్తగా రాసి. పోలికలు మీవైనా బుద్ధులు మీవి రాకుండా ఉంటే చాలు. ఏం నావంత చెడ్డబుద్ధులా? చెడ్డమాట అలా ఉంచండి. మీ పోలికే మీ పిల్లాడికి వచ్చింది. అలా మీ బుద్ధులే వస్తే అమ్మకి నాన్నకి అన్నం పెట్టడు, వృద్ధాప్యంలో మనని ఆదుకోడు. మీరు మీ అమ్మా నాన్నని ఆదుకోనప్పుడు వీడెలా మనకి కాలు చెయ్యి అవుతాడు అని ఎదురు ప్రశ్న వేసింది. ఆమె కేసి తదేకంగా ఒకసారి చూసి గబాలను నుదురు మీద ముద్దు పెట్టుకున్నాడు. మాళవి, నువ్వు అడుగు పెట్టిన చోట ప్రేమానురాగాలకు ధనధాన్యాలకు లోటుండదు. ఎన్నడూ ఆ ఇల్లు పాలలా పొంగుతూనే ఉంటుంది ఆనందానురాగాలతో. నేను వెళ్ళి మా నాన్నకి టెలిగ్రామ్ ఇచ్చొస్తాను. టెలిగ్రామ్ కాదు, మీరు స్వయంగా వెళ్ళి చెప్పిరండి. వృద్ధాప్యంలో ఎవరికైనా కొడుకుల నీడన మనవళ్ళు మనవరాల్ని ఆడించుకుంటూ సుఖంగా గడపాలని ఆశపడతారు. మనం మన పిల్లలు ఎలా పెద్దవారే వారి నుంచి ప్రేమానురాగాలను ఆశిస్తామో మన నుంచి మన పెద్దవారు అలాగే కోరుకుంటారు. మీరు వాళ్ళిద్దరినీ ఇక్కడికొచ్చి ఉండమని చెప్పండి అంది మాళవిక. అలాగే అన్నట్లు తల పంకించి ఆ పూటే గుంటూరు బయలుదేరాడు. తన భర్త తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేయడం మాళవికకు బాధ కలిగించే విషయం. కానీ ఆ విషయం సూటిగా అంటే అతని బుర్రకెక్కదు. ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తాడు. సమయం వచ్చినప్పుడు సున్నితంగా అతనికి తెలియజేయాలనుకుంది. అలాగే వచ్చిన అవకాశం జారవిడుచుకోకుండా భర్త మనసు మార్చగలిగింది. కొడుకొచ్చి మనవడు పుట్టాడన్న శుభవార్తని చెప్పిన వెంటనే మంగళాంబకి సోమనాథానికి ఎక్కడా కాలు నిలవలేదు. ఆ ఇరుగు పొరుగులందరికీ పంచదార పంచుతూ మరీ చెప్పింది. నాన్న, మీరెందుకు ఇక్కడ ఒంటరిగా? ఆ సామాన్లు లారీకెత్తి మీరు నా దగ్గరికి వచ్చేయండి. అంతా ఒకచోటే ఉండొచ్చు. పిల్లవాడి పెంపకం తనకు తెలియదని మిమ్మల్ని తప్పక రమ్మని మరీ మరీ చెప్పింది మీ కోళ్ళు. ఆ మాట వింటూ కోడలి మంచితనానికి మురిసిపోయారు వృద్ధ దంపతులు. చూసావటే, కోడలి పుణ్యమాని మనవాడి బుద్ధి మారింది. నేను ఆనాడే చెప్పానా కోడలు చాలా చురుకైన పిల్లాని అంటూ పొంగిపోతూ చెప్పాడు సోమనాథం. తండ్రి చేతికి డబ్బిచ్చి తను మళ్లీ బస్సులో విజయవాడ వెంటనే వచ్చేశాడు ప్రశాంత్. కొడుకు అక్కడికొచ్చి ఉండమని చెప్పి డబ్బు కూడా ఇచ్చాక ఇంకా ఉండబుద్ధి కాలేదు సోమనాథానికి మంగళాంబకు. వెంటనే లారీ మాట్లాడుకుని సామాన్లు అందులో పడేసి కొడుకు దగ్గరకు వచ్చేశారు. అత్తగారిని మామగారిని చూసి చాలా సంతోషించింది మాళవిక.
మీ మనవణ్ణి మీరు పెంచాల్సిందేనండి అత్తయ్యగారు, మరీ గయ్యిన అరుస్తున్నాడిప్పుడే, నాకు ముందే దడగా ఉంది అంటూ పిల్లవాణ్ణి అత్తగారి చేతికి అందించింది. కోడలి భోళాతనానికి సంబరపడింది మంగళాంబ. మనవణ్ణి అపురూపంగా ఎత్తుకుంది. మామగారు సామాన్తో వచ్చేశారని తెలిసాక తృప్తిగా నిట్టూర్చింది మాళవిక. మాకు మాత్రం ఎవరున్నారండి, మీరేగా, అంతా ఒక చోటుంటే బావుంటుంది అన్న కోడలి మంచితనానికి మురిసిపోయింది. ఆ రోజే బిందుకు ఒక కార్డు అందింది. మాళవికకి మగపిల్లవాడు కలిగినట్టు. అది చదవగానే ఆమె మనసంతా వ్యాకులపాటుతో నిండిపోయింది. ఇక తన జీవితం అంతే. భార్య వదిలిన భర్తను చేసుకోవడానికి, అతనితో సంసారం చేసి బిడ్డల్ని కనడానికి మాళవిక లాంటి అమ్మాయిలు ఎప్పుడూ రెడీగానే ఉంటారు. కానీ తనలా భర్తతో తెగదెంపులు చేసుకుని విడిగా బతికే ఆడదాన్ని పెళ్లాడడానికి ఏ మహానుభావుడు ముందుకు రాడు. కానీ మనిషి ఆశాజీవి. ఎవరో ఆదర్శ పురుషుడు రాకపోతాడా, తనని వలచి తన మెడలో మూడు ముళ్ళు వెయ్యకపోతాడా అని ఆరిపోతున్న ఒత్తిని కాస్త చమురు పోసి ఎగదోసుకోసాగింది బిందు. అందాక ఏం చెయ్యాలి అన్న ప్రశ్న తలెత్తింది. ఎదురుగా గోడ మీద డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ క్యాలెండర్ గాలికి రెపరెపలాడసాగింది. టీచర్ ఉద్యోగానికే గౌరవ ప్రపత్తులు కల్పించిన మహానుభావుడైన ఆయన అడుగుజాడల్లో నడిచి భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దడమే తను ధ్యేయంగా పెట్టుకుంటే తను సక్రమమైన మార్గాన్ని ఎన్నుకున్నట్టే. ఆ పిల్లలందరికీ తన అనుభవ సారం కూడా జోడించి వారి జీవితాన్ని బంగారంలా మెరిపింపజేయాలి. ఆ సాధనలో ఎవరైనా ఆదర్శ పురుషుడు తారసపడితే పెళ్లి చేసుకోవాలి. తన బిడ్డలకే తను బంగారు బాట వేసుకోగలగాలి. రంగురంగుల రమ్యహర్మం నిర్మించుకుంటోందామె. ఒరే, ఎప్పుడు చేశామో సత్యనారాయణ వ్రతం, పిల్లాడు పుట్టాడు, ఇప్పుడైనా చేస్తావా అని అడిగాడు సోమనాథం. అలాగే నాన్న, చేసుకుందాం అంటుంటే తన కళ్ళని తనే నమ్మలేకపోయాడు సోమనాథం. తన కొడుకు పూర్తిగా మారిపోయాడు. ఒకప్పుడు సత్యనారాయణ వ్రతం అంటే తలుపులన్నీ మూసి లోపల నిర్బంధించేయాల్సి వచ్చింది. ఈనాడు తనంతట అతనే ఆనందంగా అంగీకరించాడు. మారుతూ ఉండే మానవ స్వభావాలకు ఇది ప్రత్యక్ష నిదర్శనం. ఇప్పుడు ప్రశాంత్ ఆలోచన సరళి వేరు. దైవం అంటే తనకి భక్తి లేకపోవచ్చు, నోములు వ్రతాలు తనకి నమ్మకం లేకపోవచ్చు. కానీ ఆ తరం వారైన తల్లికి తండ్రికి నమ్మకం ఉంది, మాళవికకి నమ్మకం ఉంది. ఇందరూ ఇన్ని విధాల నమ్మిక కలిగి ఉన్నప్పుడు వాళ్ళందరి సంతుష్టి కోసం కాసేపు తను ఆ పీటల మీద కూర్చుంటే ఏమి అని అనుకోసాగాడు. అలా ఇతరుల సంతృప్తి కోసం ఆలోచనలు ప్రారంభించేసరికి అన్నింట్లోనూ అతనిలో మార్పు స్పష్టంగా కనపడసాగింది. పిల్లవాడి జాతకం రాయించారా, బ్రహ్మాండంగా ఉందిరా అంటూ తండ్రి చెబుతుంటే కసురుకోలేదు సరికదా నవ్వుకున్నాడు ప్రశాంత్.
తన బిడ్డ పెరిగి పెద్దవాడయ్యే వరకు వృద్ధులైన తల్లిదండ్రులు జీవించి ఉండకపోవచ్చు. అందుకే మనవడు అంతటి వాడవుతాడు ఇంతటి వాడవుతాడు అని ఇప్పుడు జాతకాలు రాయించి మురిసిపోయినందువల్ల తనకొచ్చిన నష్టం లేదు. వాళ్ల ఆనందం ఎందుకు పాడు చేయాలి? అలాగే అనుకోని అది నిజమైనా కాకపోయినా ఒక తీయని ఆనందంతో వాళ్ళు ప్రశాంతంగా రోజులు దొర్లిస్తారు. మనిషికి మనశ్శాంతిని మించింది, మానసికానందాన్ని మించింది మరొకటి లేదు. వారిని ఆ మధురోహలతో బ్రతకని అనుకున్నాడు ప్రశాంత్. ఇంతకీ బాబుకి ఏం పేరు పెడతావురా అని అడిగింది మంగళాంబ. రాముడు కృష్ణుడు కాదు, వీరవెంకట సత్యనారాయణ స్వామి అంతకన్నా కాదు, సింహాద్రి దేవుడు కాదు. బాబు మనందరికీ ఆనందం కలిగించేవాడుగా ఉండాలని ప్రమోద్ అని పెడుతున్నాను అన్నాడు ప్రశాంత్. పోన్లే, ఈ పేరు బాగానే ఉంది అంటూ తండ్రి అభినందించాడు. బాబుకి ఉయ్యాల వేడుకలు, సత్యనారాయణ వ్రతాలు అన్నీ ఘనంగానే జరిగాయి. ఉన్నది ఒకే మేనమామ కనుక భానుమూర్తిని రమ్మని రాశాడు ప్రశాంత్. భానుమూర్తి ఒక్కడే వచ్చాడు. పొరపాటును కూడా బిందు పేరు ఎవరో ఉచ్చరించలేదు. ఆ కాసేపు ఉండి పిల్లవాడికి ఏదో చదివించి వెంటనే వెళ్ళిపోయాడు. ఈసారి మంగళాంబ సోమనాథంలు కూడా ఏమీ బాధపడలేదు బిందు గురించి. కాలం ఎవరికోసమూ ఆగదు, అది పరుగులు తీస్తూనే ఉంటుంది. మానవుల కష్టసుఖాలతో కాలపురుషునికి నిమిత్తం లేదు. ఇప్పుడు అన్ని విధాలా ప్రశాంతి ఏర్పరచుకుంది ప్రశాంత్ జీవితం. మనిషికి ధనధాన్యాలు భోగభాగ్యాలు మనుగడకు అవసరమే అయినా అవే జీవితం కాదు. తన అంటూ తనని ప్రేమించేవారు, తన కోసం ఆరాటపడేవారు మనిషికున్నప్పుడే తన సంపాదనకు తన జీవితానికి ఒక సార్థకత చేకూరినట్లు. ప్రతి వ్యక్తి ఏదో ఒక సమయంలో ఎవరినో ఒకరిని ప్రేమించకుండా, అభిమానం పెంచుకోకుండా ఉండలేరు.